అందరు లేచి ఎట్లా చూస్తారో చూడరు ఒకసారి. మొత్తం టాక్స్ మొత్తం బంద్ అయింది, ఫుల్ లొల్లిలు అవుతున్నాయి. సౌండ్ మాత్రం దారుణం, అసలు ఇత్తన లేడు. ఏదో మంచి సినిమా చూద్దామని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసుకొని చూస్తే ఇంత దారుణమా సినిమా. కనీసం సౌండ్ ఎత్తలేడు, అంత పిచ్చి పిచ్చి ఉంది. అంత అంత ఫ్యాన్స్ మొత్తం చాలా అట్ట అవుతారు, మొత్తం ఘోరంగా అంటే ఘోరంగా అట్ట అవుతారు, లేచిపోతుర్రు మధ్యలోనే. సినిమా కొంచెం ఇడితే సౌండ్ చూడడానికే సౌండ్ కదా, మంచి పాట వస్తుంది, పాట కూడా సౌండ్ చేయకపోతే ఎట్లా? మొత్తం పిచ్చిలు ఎత్తుంది అందరికి ఇక్కడ. టాక్సీ ఏమవుతుంది?
ఏ మా ఎట్లుందే సినిమా?
కథ నాకు నాన్న సినిమాకు ఇంకేం లేదు అసలు.
అంతేనా?
యాక్టింగ్ చేసి చూపెట్టనా? యాక్టింగ్ చేసి చూపెట్ట.
తగ్గేదేలే.
సినిమా మాత్రం తగ్గేది లేదు అసలు.
ఓకే.
స్వామి ఏడవాళ్ళ సినిమా అలా ఉంది. చరిత్రలోనే సినిమా చాలా కంచెలు, ఇండస్ట్రీ మొదలైన కంచెలు. పుష్ప మా మెగా ఫ్యామిలీ నాది, అది మెగా మన కత్తి సీను.
ఓకే అన్న.
ఇంతవరకు ఈ రాలే సినిమా.
ఓకే అన్న.
ఈ సినిమా మా మెగాస్టార్ మా చిరంజీవి మా అన్న మా అన్న మా అన్న మా అన్న అల్ల మా మా అల్లుడు alluarjun.
బ్లాక్
ఈ సినిమా నా పేరు కత్తి.
ఓకే.
ఇలాంటి సినిమా ఇంతవరకు చరిత్రలో రాలే. ఏ బాహుబలి కూడా లేదు.
బాహుబలి రికార్డు కొడుతుందా?
రికార్డు మించింది, వంద కోట్లు మించింది.
Okay okay.
Baahubali రికార్డు వెములాల కత్తి సీను వాస్తవం చెప్తున్నా, తగ్గేదే లేదు.
అన్న సినిమా ఎట్లుంది అన్న చెప్పు.
ఏ మామ ఆగా, అరే ఆగే. ఓకే బ్రో ఒక్క నిమిషం, సినిమా ఎట్లుంది?
బాగుంది.
బాగుందా?
వస్తుంది.
ఫస్ట్ హాఫ్ మంచిగా ఉందా, సెకండ్ హాఫ్ మంచిగా ఉందా?
Second half.
Okay bro.
Second
Okay.
Double బ్రాండా?
Bro ఒక్క నిమిషం ఆగు, సినిమా ఎట్లుంది? మంచిగా ఉందా? హిట్టా? బంపర్ హిట్టా హిట్టా?
ఇట్టే బ్లాక్ బస్టర్.
ఓకే బ్రో. ఒక నిమిషం ఆగే, ఎట్లుంది సినిమా? ఎట్లుంది? ఓకే అన్న సినిమా ఎట్లుంది?
Super super. Okay
okay okay. చెప్పే ఎట్లుంది బ్రో? ఒక నిమిషం ఆగు, సినిమా ఎట్లుంది అన్న? సినిమా ఎట్లుంది?
సూపర్ ఉంది సినిమా, సూపర్ ఉంది.
హిట్టా?
Hit, super hit.
వెయ్యి కోట్లు కొడుతుందా?
అంత తెలియదు కానీ సూపర్ హిట్.
ఓకే ఓకే అన్న ఒక్క నిమిషం ఆగు, సినిమా ఎట్లుంది?
బాగుంది బాగుంది.
బాగుందా? Okay okay.